Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది శరీరంలో అధిక వేడితో బాధపడుతుంటారు. ముఖ్యంగా స్త్రీలు, పురుషులు. ఈ సమస్యలలో కొంత ఏజ్ వచ్చిన తర్వాత, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు దాటినాక ఈ సమస్యలు అధికమవుతూ ఉంటాయి. ఈ కాలంలో చిన్నపిల్లలు కూడా ఈ సమస్యల బారిన పడుతున్నారు. దీనికి కారణం మనం తినేటువంటి ఫుడ్, మనం ఉండేటువంటి ప్రాంతాలు, మనం తాగేటటువంటి నీటి మీద ఇది ఆధారపడి ఉంటుంది. శరీరం యొక్క వేడి ఎందుకు అవుతుందంటే, ఏదైనా మనం తిన్న వెంటనే ఈజీగా డైజెషన్ అయిపోయి అది ఎక్కువ ప్రోటీన్స్ విడుదల చేసింది అనుకోండి, అది శక్తి అంతా కూడా ఈ హీట్ రూపంలో మన బాడీలోకి వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ తీసుకున్నాం అనుకోండి, ఆ చికెన్ ఏమవుతుంది, త్వరగా డైజెషన్ అయిపోతుంది. ఎందుకంటే అది ఆల్రెడీ ఫామ్లో వాటికి ఇంజక్షన్లు ఇచ్చి అన్ని ఇస్తారు కాబట్టి త్వరగా డైజెషన్ అయిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది అని అంటే అది త్వరగా ఎనర్జీని రిలీజ్ చేసేస్తుంది. దానివల్ల శరీరం అంతా కూడా ఎనర్జీ వేడి రూపంలో వచ్చేస్తుంది. సో కళ్ళు మంటలు, లేదా శరీరం మీద కొంతమందికి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు, డిసీజెస్ ఉన్న వాళ్ళకు దద్దులు, దురదలు, మంటలు, లేదా నోటి పొక్కలు వస్తాయి, మౌత్ అల్సర్, ఓకేనా, లేదా మూత్రం వేడిగా రావడం, లేదా కొంతమందికి లైంగిక సమస్యలు కూడా, అంటే ఈ వేడి అధికంగా ఉండి చాలా రోజుల నుంచి బాధపడుతున్న వారికి ఈ లైంగిక సమస్యలు కూడా రావడం అనేది జరుగుతుంది. లైంగిక సమస్యలు ఎలాంటివి వస్తాయంటే ఎరెక్షన్ సరిగ్గా కాకపోవడం, మెత్త మెత్తగా గట్టి గట్టిగా ఏదో ఒక రకంగా పూర్తి పర్ఫెక్ట్ స్టిఫ్నెస్ అనేది లేకుండా ఉండడము, లేదా మధ్యలో మెత్తబడిపోవడము, లేదంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ ఉన్న వీర్యం పడిపోవడము, ఇంకా స్త్రీలలో అయితే యోని ప్రాంతాల్లో ఎలర్జీ, దద్దులు, దురద, కొన్ని రకాల స్రవాలు, ఇలాంటి స్మెల్ రావడము, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ వేడి వల్ల ఈ బాడీ హీట్ ఏమవుతుందంటే మూత్రం రూపంలో వేడి అనేది బయటికి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఉన్న నాళాలకు కూడా స్త్రీలకు ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంటుంది ఆ వేడి వల్ల. ఆ ముఖ్యంగా ఈ వేడి తగ్గడానికి అంటే నేను చెప్పిన అలా కేవలం దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే. బట్ ఈ వేడి తగ్గడానికి ఎలాంటి ట్రీట్మెంట్, ఎలాంటి మనం ఇంట్లోనే చేసుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు దీనికి వచ్చేసి ఫస్ట్ నిమ్మరసం. నిమ్మరసం సిట్రస్ అధికంగా ఉంటుందనే సంగతి అందరికీ తెలుసు. ఇది శరీరంలో ఆ వేడిని, అధిక వేడిని పూర్తిగా తగ్గిస్తుంది. కాకపోతే చల్లటి వాటర్లో తీసుకోకూడదు, ఓకేనా, మామూలు వాటర్లోనే తీసుకోవాలి. చల్లటి వాటర్ వేడి చేస్తాయి, ఓకేనా. అదేవిధంగా మజ్జిగ, మజ్జిగతో కూడా నిమ్మరసము, మజ్జిగ, చక్కెర కలుపుకొని తాగితే ఇంకా మంచిది, ఓకేనా. తర్వాత సబ్జా గింజలు, సబ్జా గింజలు కూడా నానబెట్టుకొని కనుక అందులో వేసుకొని రోజు తిన్నట్లయితే ఈ సబ్జా గింజల వల్ల కూడా వేడి అనేది తగ్గిపోతుంది. చెప్పు తట్టాకు, చెప్పు తట్టాకు అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. బట్ మామూలుగా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మనకు అందుబాటులోనే ఉంటుంది, అది అందరికీ కనబడుతుంది. ముఖ్యంగా పల్లెటూరులో పొలం గట్ల మీద ఎక్కువగా ఉంటుంది. దాన్ని మెత్తగా దంచి తలపైన వేసుకున్నట్లయితే శరీరం యొక్క వేడి అంతా కూడా పూర్తిగా తీసివేయడం అనేది జరుగుతుంది అది, ఓకేనా. ఎందుకంటే చాలా మందికి వేడి వచ్చినప్పుడు తల వేడెక్కుతుంది, దానివల్ల హెయిర్ ఫాల్ కూడా చాలా మందికి అవుతుంది ఓవర్ హీట్ వల్ల, ఓకేనా. ఇకపోతే దీంతో పాటుగా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడం, వాటర్ మామూలు వాటర్ని వేడి చేసి కుండలో పోసుకొని తాగండి, అది చలవ చేస్తూ ఉంటుంది.
ఓకేనా? ఇకపోతే కూరగాయలలో మనకు చలవకొచ్చే కూరగాయలు ఏంటి? కూరగాయలలో ముఖ్యంగా మా మనం తినే కూరల్లో ఆకుకూరలు దాదాపుగా వేడి తత్వాన్ని ఎక్కువ కలిగిస్తుంటాయి. గోంగూర కానివ్వండి, తోటకూర కానివ్వండి ఎక్కువగా ఉంటుంది. చుక్కకూర చలవ చేస్తుంది. ఓకేనా? చుక్కకూర వచ్చేసి మనకు చక్కగా చలవ చేయడానికి ఉపయోగపడుతుంది. చుక్కకూర అధికంగా తీసుకోవచ్చు. ఇక దుంపలు మాత్రం ఖచ్చితంగా వాతాన్ని కలిగిస్తాయి, దుంపలు తినకూడదు. ఓకేనా? నాన్ వెజ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. నాన్ వెజ్ తిన్నది కనుక వేడి విపరీతంగా పెరిగిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇక మామూలుగా బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, అలసందకాయ వీటన్నిటిలో వేడి తత్వం అనేది ఏమి ఉండదు. వాటిని హ్యాపీగా తినొచ్చు. ఓకేనా? క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్ అన్ని కూడా తీసుకోవచ్చు. సో కేవలం ఇలాంటి వాటిని తీసుకుంటూ మజ్జిగతోటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నం తీసుకోవాలి. అప్పుడు ఆ మజ్జిగ వల్లనే శరీరంలో కడుపులో ఉన్నటువంటి వేడి అంతా కూడా మోషన్ ద్వారా కానివ్వండి, మూత్రం ద్వారా కానివ్వండి బయటికి వెళ్ళిపోతుంది. ఇవి జనరల్ గా మనం ఇంట్లో చేసుకోగలిగినవే. ఇకపోతే ఆయుర్వేదిక్ షాప్ లో కనుక మీకు అందుబాటులో ఉన్నట్లయితే సుగంధి పాల చూర్ణం, సుగంధి పాల సిరప్ టానిక్ కానీ, లేదా సుగంధి పాల లేహ్యం కానీ, సుగంధి పాల మాత్రలు కానీ అందుబాటులో ఉన్నాయి. వీటిని ఉదయము రాత్రి మీరు ఏదైనా సరే పౌడర్ అయితే ఉదయము రాత్రి నీళ్ళలో, లేహ్యం అయితే ఒక్కొక్క చెంచా ఉదయం రాత్రి, అదేవిధంగా మాత్రలైనా ఉదయం ఒకటి రాత్రి ఒకటి, ఏ విధంగా సిరప్ అయినా కూడా టానిక్ లాగా తాగడం. ఇది సుగంధి పాల లేదా అతి మధురం, ఇవి రెండు చలవతత్వాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఇవి మనం శరీరంలో చలవ చేయడానికి రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఇది మీకు ఆయుర్వేదిక్ షాపులో దొరికేటటువంటి చలవ కలిగించే ఒకే ఒక చూర్ణం. ఓకేనా? దీన్ని రెగ్యులర్గా వాడడం వల్ల శరీరంలో చలవ కూడా రావడం అనేది జరుగుతుంది. ఇంకా రెగ్యులర్గా ఒక ఆరు నెలలు వాడినట్లయితే కనుక పూర్తిగా వేడి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. దీనివల్ల వచ్చేటువంటి అన్ని రకాల సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న వాటిని మనం చేసుకుంటూ ఇలా వేడి శరీరంలో వేడిని తగ్గించుకుంటూ ఉండాలి. దీనివల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. వాట్సాప్ గ్రూప్లో, నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి, మీ పేరు కూడా పంపించండి. Friends, thank you.